ఈ మొక్కతో ఇలా చేస్తే చాలు, 7 రోజుల్లో కోటీశ్వర్లు అవుతారు. మీకు ఉండే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. మరి ఇంతకీ ఈ మొక్క ఏమిటి అంటే గడ్డి చామంతి మొక్క. ఇది పల్లెటూర్లలో పొలాల దగ్గర, మన ఇళ్ల మధ్య కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ మొక్కనే ప్రాంతాన్ని బట్టి పలకాకు, పిచ్చి చామంతి, రావణాసురతల, అల్లాలం అని రకరకాలుగా పిలుస్తారు. ఈ మొక్కలో చాలా మంచి గుణాలు ఉన్నాయి. చాలా రోగాలకు ఈ గడ్డి చామంతి మొక్క చాలా బాగా పనిచేస్తుంది. మీరు నమ్మలేనన్ని మంచి గుణాలు ఈ మొక్కలో ఉన్నాయి. మరి ఈ గడ్డి చామంతి మొక్కతో ఏం చేస్తే 7 రోజుల్లో మీరు కోటీశ్వర్లుగా మారుతారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో ఓం నమో భగవతే ధన్వంతరాయ నమః అని కామెంట్ చేయండి. ఎందుకంటే దేవతల వైద్యుడైన ధన్వంతరి ఈ భూమి మీద ఉన్న ఔషధ మొక్కలకు అధిపతి కనుక ఓం నమో భగవతే ధన్వంతరాయ నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. గడ్డి చామంతి మొక్క, దీనిని మనం సాధారణంగా కలుపు మొక్కగా చూస్తాం. నిజానికి ఇది ఒక నిధి. దీనిలో దాగి ఉన్న శక్తుల గురించి చాలామందికి తెలియవు. ఈ గడ్డి చామంతి ఎక్కడైనా చాలా సులభంగా పెరుగుతుంది. దీనికి పెద్దగా నీరు కానీ ప్రత్యేకమైన మట్టి కానీ అవసరం లేదు. అందుకే రోడ్డు పక్కన, బీటు భూముల్లో, పొలాల గట్లపై, ఎండిపోయిన ప్రదేశాల్లో కూడా ఈ మొక్క బాగా పెరుగుతుంది. దీని చిన్న చిన్న విత్తనాలు గాలికి సులువుగా వ్యాపించి ఎక్కడ పడితే అక్కడ మొలకెత్తుతూ ఉంటాయి. వేసవి వేడిని కూడా ఇది తట్టుకొని నిలబడుతుంది. అందుకే దీనిని కలుపు మొక్క అని పిలుస్తూ ఉంటారు. కానీ ఈ మొక్కకు ఉన్న ఔషధ గుణాల గురించి తెలుసుకుంటే దీనిని దివ్యమైన మొక్క అని అనకుండా ఉండలేరు. ఈ గడ్డి చామంతి నేల కోతను తగ్గిస్తుంది. అంటే వర్షం వచ్చినప్పుడు మట్టి కొట్టుకుపోకుండా ఆకులతో, వేర్లతో గట్టిగా పట్టుకుంటుంది. ఇది నేల ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. కొన్ని పరిశోధనలు దీనిలోని రసాయనాలు నీటిలోని ఫ్లోరైడ్ వంటి హానికర రసాయనాలను తగ్గించగలవని నిరూపించాయి. ఇది పర్యావరణానికి చాలా మంచి మొక్క. ఈ మొక్కనే పలకాకు అని పిలుస్తారు. ఎందుకంటే గతంలో చిన్న పిల్లలు మట్టి పలకపై రాసేవారు. బలపం లేదా సుద్దతో రాసిన తర్వాత వాటిని చెరిపేయడానికి వేరే రబ్బర్ లాంటివి ఉండేవి కావు. అప్పుడు ఈ గడ్డి చామంతి ఆకులను పలకపై రుద్దితే రాసినది చెరిగిపోయేది. అంతేకాదు, ఈ ఆకును పలక మీద రుద్దితే ఆ పలక కొత్తదానిలాగా నల్లగా మెరిసిపోయేది. అందుకే దీనికి పలకాకు అనే పేరు కూడా వచ్చింది. ఇది ఈ మొక్కలో ఉండే సహజ సిద్ధమైన శుభ్రపరిచే గుణాన్ని తెలియజేస్తుంది.
అంతేకాదు, గడ్డి చామంతి మొక్కను కొన్ని తాంత్రిక పరిహారాల్లో వినియోగిస్తారు. ఇంట్లో ఎవరికైనా చెడు దృష్టి తగిలిందనిపించినప్పుడు గడ్డి చామంతి పూలను ఒక 10 తెచ్చుకొని వాటిని ఎడమ చేతితో పట్టుకొని ఆ పూల మీద కొంచెం కుంకుమ చల్లి ఆ తర్వాత ఈ పూలతో దిష్టి తగిలిన వారికి దిష్టి తీయాలి. ఆ తర్వాత ఈ పూలను తీసుకుని వెళ్ళి రోడ్డు మీద పడేయాలి. ఇలా చేస్తే దిష్టి దోషాలు పోతాయి. ఆ వ్యక్తి మళ్ళీ ఆరోగ్యంగా ప్రశాంతంగా మారుతాడు. ముఖ్యంగా చిన్నపిల్లలకు లేదా త్వరగా బలహీనపడే వారికి ఈ పద్ధతిలో దిష్టి తీస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇంకా సంతానం లేనివారు, పిల్లలు కలగాలని ఆశపడే దంపతులు శుక్రవారం రోజు ఈ గడ్డి చామంతి పూలను కుంకుమ చందనంతో కలిపి భక్తితో అమ్మవారికి సమర్పించాలి. ఇలా ప్రతి శుక్రవారం చేయాలి. అంటే మీకు సంతాన భాగ్యం కలిగే వరకు చేయాలి. ఇలా ప్రతి శుక్రవారం గడ్డి చామంతి పూలతో పూజ చేస్తే త్వరలోనే మంచి సంతానం కలుగుతుంది. ఇక ధనలాభం కలగాలని కోరుకునేవారు, ధన సమస్యలను తొలగించుకోవాలని కోరుకునేవారు శుక్రవారం రోజు ఈ గడ్డి చామంతి మొక్క యొక్క ఆకులను పువ్వులను కలిపి గుప్పెడు తెచ్చుకొని ఎండలో ఎండబెట్టుకోవాలి. తర్వాత రోజు అంటే శనివారం రోజు ఈ ఎండిన ఆకులను పువ్వులను పొడిలాగా చేసుకొని ఆ పొడిలో గుగ్గిలం లేదా సాంబ్రాణి పొడి కలిపి ఇల్లంతా ధూపం వేయాలి. ఈ ధూపాన్ని శనివారం రోజు ఉదయం మరియు సాయంత్రం 2 పూటలా వేయాలి. ఇలా మొత్తం 7 సార్లు చేయాలి. 7 రోజులు అంటే 7 శనివారాల పాటు చేయాలి. ఇలా ఈ గడ్డి చామంతి మొక్క ఆకులు పూలతో ఇంట్లో ధూపం వేస్తే 7 వారాలు పూర్తయ్యేలోపే మీకు ఉండే ఆర్థిక సమస్యలు పోతాయి. ఏ విధమైన ధన సమస్యలు ఉన్నా పోతాయి. మీ సంపాదన కూడా పెరుగుతుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు, కోటీశ్వర్లుగా మారిపోతారు. ఇలా పరిహారాల పరంగానే కాదు, ఆరోగ్యపరంగా, ఆయుర్వేద శాస్త్రపరంగా కూడా ఈ గడ్డి చామంతి మొక్కకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ గడ్డి చామంతి మొక్క మనకు ప్రకృతి ఇచ్చిన ఒక గొప్ప వరం. దీనిని గుర్తించి సరైన జ్ఞానంతో ఉపయోగించుకుంటే అది మన ఆరోగ్యానికి, పర్యావరణానికి ఎంతో మేలు చేస్తుంది. జ్వరం వచ్చినప్పుడు గడ్డి చామంతి ఆకుల కషాయాన్ని, అంటే ఈ ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ కషాయాన్ని తక్కువ మోతాదులో తాగాలి. ఇలా తాగితే శరీరం వేడి తగ్గి జ్వరం తగ్గుతుంది. ఈ చిట్కా కేవలం పెద్దలకు మాత్రమే, పిల్లలకు పనిచేయదు. ఈ మొక్కలో యాంటీసెప్టిక్ గుణాలు ఉంటాయి కాబట్టి చర్మం కట్టయి రక్తం కారుతూ ఉంటే ఈ మొక్క ఆకులను తీసుకొని రసం తీసి ఆ రసాన్ని గాయం దగ్గర పోస్తే రక్తం కారటం ఆగి ఇన్ఫెక్షన్ రాకుండా చేసి గాయం త్వరగా మానేలాగా చేస్తుంది. ఇక తేలుకాటుకు కూడా ఈ గడ్డి చామంతి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పటికే తేలుకాటు వల్ల చాలామంది చనిపోయారు. తేలు కుట్టినప్పుడు ఈ గడ్డి చామంతి అద్భుత ఔషధంగా పనిచేస్తుంది అని చాలామందికి తెలియదు. తేలు కుట్టినప్పుడు కంగారు పడకుండా ఈ మొక్క దగ్గరకు వెళ్ళి ఒక గుప్పెడు ఆకులు సేకరించి బాగా దంచి లేదా నలిపి ఆ రసాన్ని తేలుకాటు ప్రదేశంలో పోసి ఆ నలిపిన ఆకులను కాటు దగ్గర అలాగే ఉంచాలి. ఇలా చేస్తే తేలుకాటు విషాన్ని ఈ మొక్క తగ్గిస్తుంది. పూర్వం మన పెద్దలు ఈ మొక్కను ఇలా ఉపయోగించుకొని ఎన్నో మంచి ఫలితాలు పొందారు. ఎంతోమంది ప్రాణాలను ఈ ఆకు కాపాడింది. ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొనే సమస్య పైల్స్ అంటే మొలలు. మొలల సమస్యతో చాలామంది బాధపడుతూ ఉన్నారు. జీర్ణశక్తి సరిగ్గా లేక మలబద్ధకం వల్ల ఈ మొలలు వస్తాయి. అవి మల మార్గంలో కాయలుగా వచ్చి రక్తం కారుతూ ఎంతో నొప్పిని కలిగిస్తూ ఉంటాయి. వీటి వలన మల విసర్జన సమయంలో చాలామంది నరకం చూస్తారు. ఈ మొలలు ఉంటే సరిగ్గా పడుకోలేము, సరిగ్గా కూర్చోలేము, బైక్పై కూర్చోలేము, కూర్చొని ఏ పని చేయలేము. నీరసం, చిరాకు వస్తుంది. ఈ రోజుల్లో దాదాపు 90 మందికి మొలల బాధ పెడుతూనే ఉన్నాయి. ఒంట్లో ఎక్కువ వేడి ఉన్న వారికి ఈ మొలలు బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. చాలామంది ఈ బాధ భరించలేక ఆపరేషన్లు చేయించుకుంటూ ఉంటారు. కానీ ఆపరేషన్ చేయించుకున్నా కూడా మళ్ళీ వస్తూ ఉంటాయి. ఎన్ని ఆపరేషన్లు చేయించుకున్నా ఈ మొలలకు ఫలితం ఉండదు. ఇలా ఎవరైతే మొలల సమస్యతో ఇబ్బందులు పడుతూ ఉన్నారో అలాంటి వారు ఎక్కడైనా దొరికే ఈ గడ్డి చామంతి మొక్కతో ఇలా చేస్తే వారికి శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. ఈ మొక్కను వాడటం చాలా సులువు. ముందుగా ఈ మొక్కను సేకరించుకోవాలి. ఈ మొక్క ఆకులను శుభ్రంగా కడగాలి. నీరు లేకుండా ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు ఆకులను రోట్లో వేసి బాగా మెత్తగా దంచాలి. ఇలా దంచేటప్పుడు దీనికి 10 మిరియాలు కలిపి దంచాలి. ఇక మెత్తగా అయ్యాక చిన్న గోళీ పరిమాణంలో ఆ పేస్టును తీసుకొని ఉదయం పరగడుపున ప్రతిరోజు నోట్లో వేసుకొని మింగాలి. ఇలా మింగాక 100 మిల్లీలీటర్ల పలుచని మజ్జిగలో పటిక బెల్లం పొడి కలిపి వెంటనే తాగాలి. ఇలా చేస్తే త్వరలోనే మొలల సమస్య పోతుంది, శాశ్వతంగా పోతుంది. రక్తం కారే మొలలు అయినా సరే తగ్గిపోతాయి. అంత అద్భుతంగా ఈ గడ్డి చామంతి ఆకులు మొలలకు పనిచేస్తాయి. ఈ ఔషధాన్ని మీరు వాడితేనే దీని గొప్పదనం తెలుస్తుంది. అంతేకాదు, నడుము నొప్పిని కూడా ఈ మొక్క తగ్గిస్తుంది. అందుకు ఈ మొక్కలో ఉండే నొప్పి వాపును తగ్గించే గుణమే కారణం. నడుము నొప్పి ఉన్నవారు ఈ మొక్కను ఒకటి పీకి తెచ్చుకొని శుభ్రంగా కడిగి దంచి మెత్తటి పేస్ట్ లాగా చేయాలి. దీనికి కొన్ని మెంతులు, పసుపు కలిపి నూరి చివరిలో కొబ్బరి నూనె కలిపి మెత్తటి పేస్ట్ లాగా చేసి ఈ పేస్టును నడుముపై పట్టి ఇలా వేయాలి. ఇలా చేస్తే నడుము నొప్పి తగ్గిపోతుంది. కీళ్ళ నొప్పులు ఉన్న చోట ఈ మొక్క ఆకులను ముద్దగా నూరి పైన కడుతూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే కీళ్ళ నొప్పులు, వాపులు తగ్గుతాయి. వీటి ఆకుల రసాన్ని చర్మ వ్యాధులకు అంటే గజ్జి, తామర, దురద వంటి వాటిపై పైపూతగా రాస్తే మంచి ఫలితం ఉంటుంది. గడ్డి చామంతిలో ఉండే జోలియోలోనిక్ అనే రసాయనం వల్ల షుగర్ వ్యాధిని అదుపులో ఉంచే శక్తి ఈ మొక్కకు ఉందని ఇటీవల జరిగిన ఒక పరిశోధనలో తెలిసింది. తెల్లటి వెంట్రుకలను లేదా గ్రే కలర్లో ఉండే వెంట్రుకలను నల్లగా మార్చే శక్తి ఈ గడ్డి చామంతి మొక్క ఆకులకు ఉంది. దీనికోసం గడ్డి చామంతి ఆకులు, గుంటగలగర ఆకులు మరియు నల్ల నువ్వుల నూనెను సమానంగా తీసుకోవాలి. గడ్డి చామంతి ఆకుల నుండి మరియు గుంటగలగర ఆకుల నుండి రసం తీయాలి. ఈ రెండు రసాలను నల్ల నువ్వుల నూనెలో పోసి సన్నని మంటపై మరిగించాలి. నూనె మాత్రమే మిగిలే వరకు మరిగించి చల్లారాక ఈ నూనెను దాచుకోవాలి. ఈ నూనెను రాత్రి పడుకునే ముందు మీకు ఎంత సరిపోతుందో అంత తీసుకుని గోరువెచ్చగా చేసుకొని ఆ నూనెను జుట్టు కుదుర్ల వరకు వెళ్ళేలా మసాజ్లా రాసుకొని పడుకోవాలి. తర్వాత ఉదయం తలస్నానం చేయాలి. ఇలా చేస్తూ ఉంటే జుట్టు సహజంగా నల్లగా మారుతుంది. ఇలా వాడటం వల్ల జుట్టు ఒత్తుగా పొడవుగా పెరిగేలాగా చేస్తుంది. ఇలా వాడేటప్పుడు ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే ఆహారం తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. మీరు ఈ చిట్కాల కోసం గడ్డి చామంతి మొక్కను సేకరించేటప్పుడు పంట పొలాల్లో ఉండే మొక్కలను సేకరించవద్దు. ఎందుకంటే పంట పొలాల్లో పురుగు మందులు వాడి ఉంటారు. అలాంటివి ఔషధానికి పనికిరావు. మీరు బీడు భూముల్లో లేదా ఇంటి పరిసర ప్రాంతాల్లో ఉండే గడ్డి చామంతి మొక్కలను మాత్రమే ఈ చిట్కాలకు వాడండి. ఇలా గడ్డి చామంతి మొక్కతో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కనుక మీరు కూడా ఈ చిట్కాలు పాటించండి. మంచి ఫలితాలను పొందండి.